ఈ పీఠంలో మహాలక్ష్మి అమ్మవారు చాముండేశ్వరి దేవిగా కొలువై ఉన్నారు. నిత్యం పూజలు అందుకుంటున్న ఈ అమ్మవారు మహాశక్తివంతమైందని భక్తుల నమ్మకం. శక్తివంతమైన అమ్మవారి ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయ ప్రత్యేకతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాముండేశ్వరి ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు జిల్లాలోని మైసూరులో మైసూరు ప్యాలెస్కు పదమూడు కిలోమీటర్ల దూరంలో చాముండేశ్వరి కొండపై ఉంది. దుష్టులకు భయాన్ని కలిగించే భయంకరమైన రూపాన్ని కలిగిన ఈ దేవాలయం ప్రధాన దేవత చాముండేశ్వరి. ఈ దేవతను పార్వతి అని, శక్తి అని, దుర్గా అని అనేక రకాల పేర్లతో పిలుస్తుంటారు. మైసూర్ మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతను పూజిస్తూ, కులదేవతగా ఆరాధిస్తూ, ఈ దేవాలయాన్ని పోషిస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సహకరించారు. ఈ పుణ్యక్షేత్రాన్ని పన్నెండవ శతాబ్దంలో హొయసల పాలకులు నిర్మించారని భావిస్తున్నారు. ఈ దేవాలయ గోపురాన్ని బహుశా పదిహేడవ శతాబ్దంలో విజయనగర పాలకులు నిర్మించారు. పదహారు వందల యాభై తొమ్మిదిలో మూడు వేల అడుగుల కొండ శిఖరానికి వెయ్యి మెట్లతో మెట్ల మార్గాన్ని ప్రారంభించారు.